భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం లంకమల్లారం గ్రామం పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు శుక్రవారం ఆకస్మికంగా లంకమల్లారం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక మోడల్ స్కూల్ మరియు అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. పర్యటనలో భాగంగా ఆయన విద్యార్థులతో సన్నిహితంగా మాట్లాడుతూ వారి పాఠశాల అభ్యాస స్థాయి, నైపుణ్యతలను పరీక్షించారు. ఎమ్మెల్యే విద్యార్థులను పలకరించి వారి చదువు తీరు, ఉపాధ్యాయుల బోధన విధానం గురించి తెలుసుకున్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుతున్నారని గమనించి ఉపాధ్యాయులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మధ్యాహ్న భోజన పథకం అమలును కూడా సమీక్షించారు. స్కూల్ భోజనశాలలో కోడిగుడ్లు, కూరగాయలు, ధాన్య పదార్థాలు తదితరాలను పరిశీలించి వాటి నాణ్యతను తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రతిరోజూ మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందేలా చూడాలని ఆయన సంబంధిత సిబ్బందికి సూచించారు. ఆహార పదార్థాలు మరియు వంట సామగ్రి కలుషితం కాకుండా శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. స్కూల్ స్టోర్ రూమ్ పరిశీలనలో భాగంగా గోధుమ పిండి, ధాన్యపు ప్యాకెట్లు తెరిచి ఉండడాన్ని గమనించిన ఎమ్మెల్యే అవి చెడిపోకుండా సరైన రీతిలో భద్రపరచాలని సూచించారు. అలాగే విద్యార్థినుల ఆరోగ్య సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని, క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య పత్రాలు సక్రమంగా నమోదు చెయ్యాలని అధికారులు ఉపాధ్యాయులకు సూచించారు. విద్యార్థులతో చర్చిస్తూ వారికి అందిస్తున్న వసతి, భోజన సదుపాయాలు, విద్యాబోధన మరియు రోజువారీ కార్యక్రమాలపై వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాయం వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ, మన భవిష్యత్తు ఈ పిల్లల్లోనే ఉంది. వారు ఆరోగ్యంగా, తెలివిగా ఎదగాలంటే మన బాధ్యత ఎంతో ఉంది. ప్రతి విద్యార్థి ఉన్నత స్థానాలు అధిరోధించేలా ప్రభుత్వ పథకాలను నిబద్ధతతో అమలు చెయ్యాలి అని పేర్కొన్నారు. పర్యటనలో మండల అధ్యక్షులు పీరినాకి నవీన్, శివాలయం చైర్మన్ కూచిపూర్లిబాబు, మండల ప్రధాన నాయకులు, విద్యాశాఖాధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ ఆకస్మిక పర్యటనతో గ్రామ ప్రజల్లో చైతన్యం నెలకొంది. పాఠశాల పిల్లలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఎమ్మెల్యే ప్రదర్శించిన ఆసక్తి పట్ల ఆనందం వ్యక్తం చేశారు. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
నీ పేరు ఏం పేరు? First class. నీ పేరు? నువ్వేం చదువుతున్నావు? First class. నువ్వు? అమ్మాలంతా పక్క తీసుకోండి. తీసుకోండి.
ఆరు రాయి.
న్యాచురల్.
నా చూసి రాయాలి. ఇక్కడ ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టి రాయి? చిన్నప్పుడు వెరీ గుడ్. ఆరు రాయి. ఏంటిది? ఇంకోటి రాయి. తర్వాత ఇది ఓకే. తర్వాత
ఇక్కడ మాట్లాడండి పిల్లలతో.
ఇది ఓకే, రైట్. ఏం పేరు నీ పేరు? బాగా చదువుకోవాలి, మంచి చదువుకోవాలి. నీ పేరు? నీకు రాసినావు నువ్వు? ఇంకా మంచిగా రాయాలి, చక్కగా నున్నగా రాయాలి, ఓకేనా? నున్నగా రాయాలి మంచిగా. ఎవరు పెట్టారు భోజనం? స్కూల్లో తిన్నారా? కూర ఉందా? అన్నం నాకు పెడతారా? మీరు తిన్నారా? నాకు పెడతారా? ఓకే, అందరు బాగా చదువుకోవాలి. Hello, bye. నీ పేరు? ఫోర్త్ క్లాస్ ఇంకా ఏం చదువుతున్నావు? Very good. ఎన్ని ఎకరాలు వచ్చింది నీకు? సెవెన్ వచ్చా? బాగా వచ్చినాయి ఎకరాలు. ఇంకా నేర్చుకోవాలి. ఎంత? రెండు నాలుగు ఎంత? మాట్లాడు. రెండు రెండు నాలుగులు ఎంత? వెరీ గుడ్, బాగా చెప్పింది. మూడు రెండు ఒకటి ఒకటి బాగా చెప్తాను. నాలుగు ఎందుకు? నిజమే చెప్పు, ఆలోచించు. నాలుగు ఎనిమిది. వెరీ గుడ్, అట్లా చెప్పాలి ధైర్యంగా. బాగా చెప్పిన. ఐదు ఆరులు. Very good. ఆరేళ్ళు ఆరేళ్ళు ఇది చూసి నాకు చూడకు. Very good, very good, super. ఏడు మూడు. వెరీ గుడ్, రెండు బాగా చెప్పిన. బాగా చదువుకోవాలి. సూపర్, బాగా చెప్పినావు. వెరీ గుడ్. బాయ్ అందరు, బాయ్ అమ్మా. బాగా చదువుకోవాలి. Bye bye bye.
పదకొండు మంది ఉన్నారు సార్. జ్వరం వస్తుంది సార్.
మొత్తం పదకొండు మంది
మొత్తం సర్వే పదకొండు.
పిల్లలకి ఇప్పుడు ఏం పెట్టారు? కూర ఏం పెట్టారు?
పప్పు సార్. నాకు శనివారం నాకు పప్పు.
శనివారం.
సమస్యలు ఏం లేవుగా?
ఏం లేదు, మాకు కొంచెం బయటే గుంట గుంట లేకుండా
సమస్యలు ఏం లేవా?
ఏం
ఇంటి మంజూరు చేసి పాత ఒకటే ఉంది కదా.
వస్తుంది, బాలామృతం వస్తుంది సార్.
ఏంటి
గర్భిణీలకి పాలు సార్.
వాళ్ళు
ఎవరు సప్లై చేస్తారు ఇవి?
నేనే ఇస్తాను సార్.
ఇవి ఎవరు మనకు బయట నుంచి
పైన నుండి బయట నుండి వాళ్ళు టెండర్ వాళ్ళు ఇస్తారు సార్.
డేటు డేట్ ఎక్కడ ఉంది? అంటే మనకు ఎక్స్పైరీ డేట్ ఏముండవు వచ్చింది.
ఏం లేదు సార్, ఎప్పుడెప్పుడు చెక్ చేసుకుంటారు సార్.
పాలు ఎగ్స్ ఇస్తారు. ఇంకేం మనం ఇంకా
ఎగ్స్, పాలు, ఎగ్స్, భోజనం సార్ గర్భిణీలకి.
రైస్ ఎవరు ఇస్తున్నారు?
రైస్ కూడా వాళ్ళే ఇస్తారు సార్.
ఒక లీటర్.
అవును సార్.
ఇది ఎన్ని రోజులకు?
అది నాలుగు రోజులకి వస్తుంది సార్, రెండు వందల గ్రాములు.
ఒక లీటర్ కదా. కూడా మంచిగా వస్తున్నాయి.
చూడండి సార్, ఇరవై నాలుగు రోజులు పోవాలంటే వాళ్ళకి టీఎస్ఆర్ ఇస్తాను, పదహారు గుడ్లు ఇస్తాను, గర్భిణీలకి ఇస్తాను రోజు గుడ్డు, పాలు, భోజనం రోజు రోజు సార్.
గర్భిణీలకు కోడిగుడ్డు పాలు రోజు ఇస్తున్నారు. మంచిగా వస్తున్నాయి కదా.
మంచిగా వస్తుంది వస్తుంది
అయిపోవాలి, మనకు కంటైనర్ వస్తుంది. గుడ్డు ఎంత అయింది వాళ్ళ సైజు
సరే సార్. యాభై గ్రాములు
ఉందా?
వీళ్ళకి ఏముంది?
ఏది చూద్దాం, ఏది ఎక్కడ ఉంది? అందులో అందులో చూపెడదాం.
అందులో సార్
మరి ఎందుకు ఎక్కడ వస్తుంది? అంటే అన్ని ఇట్లా చేస్తారా వీళ్ళు?
వేస్తారు సార్. ఫస్ట్ గ్రీన్ వస్తుంది సార్, తర్వాత సెకండ్ ఒకటి తెలుగు
ఇదే ఇదేమిటి అది తెలియట్లేదు ఫ్యాను. అది కూడా మనకి ఊడిపోయింది.
బాలికలకి ఇస్తాం సార్.
అమృతం
పల్లి పల్లి చట్నీ
ఇస్తారా మరి బాలికలకు? ఏ వయసు వాళ్ళకి ఇస్తున్నారు?
ఇస్తున్నాం సార్. పద్నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి
పాప వచ్చిందా?
రెండు రెండు ఇస్తాం. ఇప్పుడు ఫేస్ క్యాప్సూల్ తీసుకొని ఇవ్వాలి సార్ వాళ్ళకి.
మీ సూపర్వైజర్ ఎవరు?
జయలక్ష్మి నెల నుండి ఇరవై నాలుగు నెలలలోపు ఇస్తాం సార్.
చక్కెర
చక్కెర ఒకటి రెండు కేజీలన్నర ఉంటుంది సార్ ప్యాకెట్.
సరుకులు అన్ని జాగ్రత్త చూస్తున్నారు, ఖరాబ్ కానీ అంటే మనకు అన్ని క్వాలిటీ ఇస్తున్నారు.
చూస్తున్నాం ఇస్తున్నాం సార్. అదే కదా వాళ్ళంతా ప్లస్ ఏది ఇక్కడ సార్.
అదే.
ఇది బరువు తక్కువ ఉన్న పిల్లలకి ఇస్తాం సార్. మ్యామ్లు షామ్లు బాలా
ఇది బాలమిత్రం అది తాళాలు ఉన్నాయి, మంచిగా చేసుకుంటారా?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు ఏం అంగన్వాడీ భర్తీ ఇంకా వేయలేదా?
ఇంక ఇవ్వలేదు
అంగన్వాడీ పోస్టులు ఇచ్చారు, క్యాబినెట్ ఆమోదం తెలిపింది, కానీ ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది.
ఇంకా లేదు సార్.
పౌష్టికాహార పప్పు ధాన్యాలు
ఈ పర్సెంటేజ్ ఉంటే
గిండె. అవును సార్, పౌష్టిక
గ్యాస్ బంద్ చేస్తుందా?
బంద్ చేసి
అంటే ఇది రోడ్డు ఇది కూడా కనపడదు. నీళ్లు అన్నీ ఓకే కదా?
ట్యాంక్ పెట్టారు సార్, పైప్ లైన్ కార్యదర్శి గారు పెట్టిస్తాను సార్.
పోయినాదా?
ఆ, ఉంది సార్, ఉంది.
రన్ అవుతుందా?
అక్కడ పంపు బాత్రూమ్ వాడుతున్నాం సార్. ట్యాంక్ వాటర్
కరెంట్ మీటర్ పెట్టారా?
పెట్టారు, పెట్టారు.
ఫ్రీ కరెంటే కదా? పైకి పెట్టింది. గ్యాస్ ఉంది.
మీరే ఫోటోలు బాగా చూస్తారు. ఏమైనా లెక్కలేదు అనుకుంటున్నామా ఎమ్మెల్యే గారు? ఏదో తక్కువ అంచనా మిమ్మల్ని.
వాష్రూమ్ అయితే కానీ పని చేయట్లేదు.
ఎవరు పని చేయట్లే.
నోట్ చేసుకో.
ఆ, ఉందండి.
ఎమ్మెల్యే.
పైప్ పెట్టాలి.
ఎమ్మెల్యే.